Hi friends, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి స్వాగతం. మనకు ఎగ్జామినేషన్ రిజిస్ట్రేషన్స్ అయితే కొన్ని రావడం జరిగింది. PG, MA, MCom, MSc and first and second year, అదేవిధంగా diploma certificate programs and Bachelor of Library Science old batch up to 2026, అదేవిధంగా Master of Library Science MBA old batches up to 2016 for spell 1 July August 2024. So వీళ్ళకు లాస్ట్ డేట్ వచ్చేసి 7 తారీఖు 7 నెల 2024 లాస్ట్ డేటు. సో అదేవిధంగా మనకు MBA, MA Journalism and Mass Communication and BEd Special Education first semester hall tickets అయితే డౌన్లోడ్ చేసుకోవడానికి అందుబాటులో ఉన్నాయి జూన్ 2024. సో అదేవిధంగా examination for UG CBCS fourth and fifth semester exams అయితే లాస్ట్ డేట్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది అప్ టు 15 తారీఖు 6 నెల 2024 విత్ ఫైన్తో 500 రూపాయలు. సో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అయితే మనకైతే ఇంకా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా examination registration for BA Bachelor of Library Science first semester last date extend చేయడం జరిగింది అప్ టు 20 తారీఖు 6 నెల 2024 విత్ ఫైన్తోని 2000 రూపాయల ఫైన్తోని కూడా మనకు ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా download hall tickets for PG diploma and financial management, marketing management, human resource management and operations management second semester June 2024 hall tickets అయితే డౌన్లోడ్ చేసుకోవడానికి అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా revaluation registration for UG CBCS third semester March 2024 examination కూడా మనకు అందుబాటులో ఉంది. లాస్ట్ డేటు 22 తారీఖు 6 నెల 2024. అదేవిధంగా UG CBCS third semester examination results March 2024 కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. Download UG CBCS first semester May June 2024 కూడా ఎగ్జామినేషన్ రిజిస్టర్ హాల్ టికెట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మనకు UG CBCS fifth semester examination results February 2024 కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. సో అదేవిధంగా download hall tickets for UG first, second, third year old batch సంబంధించిన స్పెల్ 1 ఎగ్జామినేషన్ మే 2024 కూడా మనకు అందుబాటులో ఉంది. సో అది దాదాపు అయితే పూర్తి అవ్వడం జరిగిందని కూడా మనం చెప్పచ్చు. ఇంకా కొన్ని రిజల్ట్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అదేవిధంగా ఇలాంటి దూర విద్య సమాచారం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.